నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. తాజా రాజకీయ పరిస్థితులు ఎప్పటికప్పుడు mtv ప్రేక్షకులకి, తెలుగు రాష్ట్రాల ప్రజానికానికి తెలియజేయడమే MTV Telugu digital media ప్రధాన సంకల్పం, లక్ష్యం. ఒక సీనియర్ జర్నలిస్ట్గా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలను చాలా దగ్గరగా చూసిన వ్యక్తిగా నాకున్న 32 సంవత్సరాల అనుభవంలో అనేక మంది రాజకీయ ప్రముఖులతో దగ్గరగా సంబంధాలు, అన్ని పార్టీలకు సంబంధించిన ఏ రోజు ఎలాంటి రాజకీయ అడుగులు పడతాయి, ఏ నాయకుడు ఎలాంటి అడుగులు వేయబోతున్నారు అనేది దాదాపుగా సూక్ష్మంగా గ్రహించగలగటం కొంతమేరకు నా అనుభవానికి అదొక గీట్రాయి. అలాగే ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా పనిచేసి ప్రస్తుతం మాజీ డిప్యూటీ సీఎంగా, మాజీ మంత్రిగా, ఏలూరుకి 3 సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన ఆళ్ళ నాని గారు కొన్ని అనివార్య కారణాల్లో వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పారు. తర్వాత రాజకీయ ఆరంగేట్రం ఏ పార్టీలోకని ఆంధ్రప్రదేశ్ ప్రజలతో పాటు ముఖ్యంగా ఏలూరు, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రజానీకం ఎంతో ఆతృతగా ఎదురుచూస్తుంది. అలాంటి సమయంలోనే ఎవరి ఊహలకు అందని విధంగా ఎవరు కూడా కనీసం మరి ఆళ్ళ నాని గారు కూడా టీడీపీలోకి వెళతానని ఊహించారు లేదో తెలియదు, కానీ కాలచక్రంలో అనేక మార్పులు ఉంటాయి. ఈ కాలచక్రంలో మార్పులు రాజకీయ పరంగానా, వ్యవస్థా పరంగానా ఏ విధంగా నాయకుల్ని ఈ కాలం నడిపిస్తున్నది అంతుపట్టని, అంతు చిక్కని వ్యవహారం. రాజకీయాల్లో నాయకుల యొక్క మనస్తత్వాలు, రాజకీయ పరంగా ఆయా పార్టీలు అవలంబించే విధానాల్ని ఒక సీనియర్ జర్నలిస్ట్గా, అనలిస్ట్గా వాటిని గ్రహించగలిగినప్పుడే ఆ అనుభవానికి తగ్గ సమాచారం, అనుభవానికి తగ్గ ప్రేక్షకులకి సరైన మార్గంలో సక్రమమైన సమాచారాన్ని ఇవ్వడం అనేది ఒక జర్నలిస్ట్గా ఒక బాధ్యతగా నిర్వర్తించడం. మరి MTV Telugu digital media చాలా ఫస్ట్ బ్రేకింగ్ న్యూస్ ఇచ్చాం. ఆంధ్రప్రదేశే కాదు, పక్క రాష్ట్రాలు కూడా ఆశ్చర్యపోయేలా ఫస్ట్ ఫస్ట్ బ్రేకింగ్ న్యూస్ MTVయే ఇచ్చింది. ఏది ఇచ్చినా కూడా mtv ముందే చెప్తుంది, ముందే ఇస్తుంది అనేది ఒక నానుడు mtv కూడా ఉంది ఈవేళ.
అలాంటిదే మరి ఆళ్ళ నాని గారు తెలుగుదేశం పార్టీలోకి చేరబోతున్నారు. సమీకరణలు ఎవరెవరు ఆళ్ళ నాని గారిని కలిశారు, ఎవరెవరు సంప్రదింపులు జరిపారు, ఎవరెవరు సమాలోచనలు చేశారు, ఎవరెవరితో ఆళ్ళ నాని గారు సుదీర్ఘంగా మంత్రాలు జరిపారు, వీటన్నింటి మీద ఫస్ట్ వీడియోలోనే నేను చాలా క్లియర్గా ఇచ్చాను. మరి అప్పుడు MTV Telugu digital media first వీడియోలో ఆళ్ళ నాని గారు టీడీపీలో జాయిన్ అవుతున్నారు ఇవ్వగానే చాలామంది తెలుగు రాష్ట్రాలే కాదు, మన జిల్లాలో ముఖ్యంగా ఏలూరులో కూడా ఎవరు కూడా నమ్మలేని పరిస్థితి. ఆళ్ళ నాని గారు టీడీపీలోకి వెళతారా, టీడీపీలోకి వెళ్ళటం సాధ్యపడుతుందా, జరగదు అని చెప్పి అనుకున్నారు. ఆనాడే చెప్పాం, ఖచ్చితంగా ఆళ్ళ నాని గారు టీడీపీలోకి వెళుతున్నారని చెప్పి నాకున్న అవగాహన మేరకు, నాకున్న సమాచారం మేరకు ఆళ్ళ నాని గారు నాకేం చెప్పలేదు, నేను ఆళ్ళ నాని గారితో నేను కూడా మాట్లాడలేదు. ఒక సీనియర్ జర్నలిస్ట్గా నాకు కొన్ని సోర్సులు ఉంటాయి, ఆ సోర్స్ ఆధారంగా పక్కా సమాచారం తీసుకున్నాం. పక్కా ఆధారాలతోనే ఫస్ట్ వీడియోలో ఆళ్ళ నాని గారు టీడీపీలోకి వెళ్తున్నారని చెప్పాం. ఇవాళ అక్షరాల MTV Telugu digital media చెప్పిన విధంగానే ఆళ్ళ నాని గారు ఫిబ్రవరి 13 గురువారం సాయంత్రం అన్నాం. ఒక కొద్దిసేపటి క్రితమే ఆళ్ళ నాని గారు మరి ఉండవల్లిలోని చంద్రబాబు నాయుడు గారి యొక్క క్యాంప్ ఆఫీసులో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆళ్ళ నాని గారిని టీడీపీలోకి సాదరంగా ఆహ్వానిస్తూ మెడలో పసుపు కండువాను కప్పారు. ముహూర్తం ముగిసింది. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఎప్పుడికే చాలా వాయిదాల వాయిదాల విధానం నడిచింది, ఎప్పుడు జాయిన్ అవుతారని చెప్పి ఇప్పుడు కూడా చాలామంది MTVకి ఫోన్లు చేస్తున్నారు. ఆళ్ళ నాని గారు జాయినింగ్ ఈ రోజు అన్నారు కదా, టైము చాలా అవుతుంది, ఇంకెప్పుడు ఎప్పుడు అని అంటే కొద్దిసేపట్లో మీకు MTV మరో వీడియో చేయబోతున్నాను కూడా చెప్పాం. మరి అదే MTV చెప్పిందంటే పక్కాగా 100కి 100% దాదాపుగా కన్ఫర్మేషన్ సమాచారమే పక్కాగా ప్రేక్షకులకి ప్రజానికానికి అందిస్తాం. ఆళ్ళ నాని గారు టీడీపీలో జాయిన్ అయ్యారు. ఆళ్ళ నాని గారు టీడీపీలో జాయిన్ అయ్యేటప్పుడు మరి ఏలూరు జిల్లా టీడీపీ అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు గారు, ఏలూరు ఎమ్మెల్యే బడేటి సంటి గారు, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ గారి యొక్క భర్త గంటా ప్రసాద్ గారు, రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి గారు, మాజీ మంత్రి ఆళ్ళ నాని గారు టీడీపీలో రావడానికి చక్రం తిప్పిన రాజకీయ నాయకుడు విజయనగరం బొబ్బిలికి సంబంధించిన సుజన కృష్ణ రంగారావు గారు, వీళ్ళు మాత్రమే ఆళ్ళ నాని గారు పక్కనే ఉన్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఒక 5 నిమిషాల పాటు, 5-10 నిమిషాల పాటు ఈ నాయకులందరూ కూడా ఒకచోట కూర్చోబెట్టి రాజకీయ పరంగా రేపు భవిష్యత్తులో జరిగే ఎమ్మెల్సీ ఎన్నికలు, అదేవిధంగా మరి ఆళ్ళ నాని గారు వేరే పార్టీ నుండి టీడీపీలోకి వస్తున్నారు కాబట్టి స్థానికంగా ఉన్న నాయకులు కానీ జిల్లాలో ఉన్న టీడీపీ నాయకులు కానీ కలిసి ప్రయాణం చేస్తూ జిల్లాలో, ముఖ్యంగా గోదావరి జిల్లాలో టీడీపీని మరింత బలోపేతం చేసే దిశగా అడుగులు వేయడానికి ఎలాంటి వ్యూహాలు రూపొందించాలో బ్రీఫ్గా 10 నిమిషాలు, 5-10 నిమిషాల్లోనే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆళ్ళ నాని గారితో పాటు ఎమ్మెల్యే గారు, గన్వీరాయణ గారు, అదేవిధంగా మెయిన్ ముఖ్య నాయకులందరితో కూడా సమాలోచనలు చేసినట్టు తెలిసింది. ఏదేమైనా ఆళ్ళ నాని గారు ఎప్పుడా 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 అని అనుకున్నారు. ఫిబ్రవరి 13 ముహూర్తం ఫిక్స్ అయింది. ఈరోజు ఉదయమే MTVలో కూడా ఇచ్చాం. 13వ తారీఖున, ఫిబ్రవరి 13వ తారీఖున ఆళ్ళ నాని గారు టీడీపీలో జాయిన్ అవుతారని చెప్పాం. అక్షరాల అదే నిజమైంది. టీడీపీలో ఇందాక 8, 8:30 మధ్యలో, అంటే ఫిబ్రవరి 13 గురువారం రాత్రి 8, 8:30 మధ్యలో ఆళ్ళ నాని గారు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. MTV కిందన పక్కా సమాచారం ఇది. మరి ఈ నేపథ్యంలో MTV ఏది చెప్పినా కూడా 100కి 100% దాదాపుగా ఆళ్ళ నాని గారి విషయంలోనే కాదు, ఏ రాజకీయ నాయకుడి విషయంలో కానీ, లేదంటే MTV KMR ఇచ్చే విశ్లేషణలు ప్రతిదీ కూడా దాదాపుగా పక్కా ఆధారాలు, ఎవిడెన్స్తోనే ప్రేక్షకులకి సమాచారం అందిస్తాం. మరి అదే అలాంటి దాంట్లోనే ఆళ్ళ నాని గారు అంశం కూడా ఒకటి. మరి ఆళ్ళ నాని గారి ఎపిసోడ్ ఈవేళతో టీడీపీలోకి రావడం, ఆ ఎపిసోడ్ ముగిసింది. ఇక టీడీపీలో ఆళ్ళ నాని గారు రాజకీయ ప్రయాణం అనేది రేపు నుండి మరికొన్ని వీడియోలు ఏం జరగబోతుంది రాజకీయ పరంగా, రాజకీయాలు ఎలాంటి మార్పులు చేర్పులు రాబోతున్నాయి, నాయకత్వాలు కొత్త పాత నాయకత్వాలు కలిసి ప్రయాణం చేయడానికి ఏ విధమైన ఆలోచనలు చేస్తారో వాటి మీద కూడా త్వరలోనే మళ్ళీ MTV మరికొన్ని వీడియోలు ప్రేక్షకులకు అందిస్తాం. ఏదేమైనా MTV ముందే చెప్పినట్టుగా ఆళ్ళ నాని గారు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ముఖ్యమంత్రి గారు కూడా వారిని అందరిని అభినందిస్తూ మరి ఆళ్ళ నాని గారి మెడలో కండువా కప్పి ప్రత్యేకంగా అభినందించినట్టు కూడా తెలుస్తుంది. మరి 9 నెలల కాలంలో గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పటివరకు టీడీపీలోకి చాలామంది ఇతర పార్టీల నుంచి నాయకులు, కీలకమైన నాయకులు జాయిన్ అయ్యారు. జాయిన్ అయినప్పుడు కూడా ఆళ్ళ నాని గారు లాంటి ఒక మాజీ డిప్యూటీ సీఎం నాయకుడికి మాత్రమే ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు గారు మెడలో కండువా కప్పారు. అంతకుముందు టీడీపీలో జాయిన్ అయిన ప్రతి నాయకుడికి కూడా నారా లోకేష్ గారు మెడలో కండువా కప్పి టీడీపీలోకి సాదరంగా ఆహ్వానించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఫస్ట్ తొలి చంద్రబాబు నాయుడు గారితో కండువా కప్పించుకున్న తొలి నాయకుడుగానే మరి గోదావరి జిల్లాకు సంబంధించిన ఆళ్ళ నాని గారని చెప్పుకోవచ్చు. మరి ఆళ్ళ నాని గారి మెడలో చంద్రబాబు నాయుడు గారు పసుపు కండువా కప్పి పార్టీలోకి సాధారణంగా ఆహ్వానించడం జరిగింది. మరి రేపు నుండి రాజకీయాలు టీడీపీ పార్టీలు ఆళ్ళ నాని గారి అడుగులు ఏ విధంగా ఉండబోతాయో చూద్దాం. మరి thank you.
అంతా బాగుంది కానీ ఫేస్లో కొంచెం సిగ్గు తక్కువైంది కదా, సిగ్గెలా పడాలి?
పెళ్లి కూతురువే అల్లరి చేస్తే ఎలా?
ఇంకెంతసేపు అక్క, ఇంకో గంటలో తన ఇంటి పేరు మారిపోతుంది, తను మారుతుంది.
నిజమే, ఇప్పటి వరకు నేను హీరోని, రేపటి నుంచి.
జీవీ మాల్ శారీని ఆ ఇంటికి తీసుకెళ్తే డిజైన్, క్వాలిటీ, లుక్ మారుతుందా?
ఎందుకు మారుతుంది?
ఈ డిజైన్ లానే నేను కూడా మీ పెంపకంలో పెరిగాను. మీ మనస్సే నేను కదా. ఇంటి పేరు మారినంత మాత్రాన నేనెందుకు మారుతాను? మీరెప్పటికీ నా హీరోనే.
సీతాకోకే రెక్కలు కట్టి తీరం దాటిపోని మరచిపోదుగా తానే నిన్న మొన్నని.